मुसलमान है सुबह 8 बजे से फोन करता हूँ, 10 बजे करेक्ट आ जाओ। పోయి వచ్చిన తర్వాత కలిసి
నమస్తే కమిషనర్ సార్.
నోట్ చేసుకోవాలి.
మా కమ్యూనిటీ హాల్ కోసం స్థలం అడిగాము మేడం. 1 ఇయర్ క్రితం అడిగాము. సార్ని అడిగితే మా ఊర్లో ఏం ప్లాట్ లేవా, మా దగ్గర ఖాళీ లేవని. ఈరోజు అదర్ కమిటీస్కి ఈరోజు 90 సెంట్లు ఇస్తున్నారని చెప్పేసి పేపర్లో చూసాం. మేము 1 ఇయర్ నుంచి అడుగుతుంటే మాకు లేనిది ఇప్పుడు వాళ్ళ అదర్స్ వాళ్ళకి ఇస్తే మాకు అభ్యంతరం లేదు, మాకు కూడా ఏదైనా కేటాయించండి అని చెప్పి అనేది. ఇప్పుడు డంపింగ్ యార్డ్లో ఒక 6 ఎకరా స్థలం ఖాళీ కేటాయించారు. ఆ స్థలం మాకు ఇస్తే బాగుంటుందని చెప్పేసి.
డంపింగ్ యార్డ్లో పక్కన
డంపింగ్ యార్డ్లో కొంతమంది యూనియన్స్కి అంటే ఎవరికన్నా రిప్రజెంటేషన్ ఇచ్చుకున్న వాళ్ళకి పాత సార్.
పాత కంపోస్ట్ యార్డ్ సార్.
పాత సార్ ఇప్పుడు
శ్మశానం పెట్టుకొని
ఇప్పుడు
ఏంటంటే
ఆడ కమ్యూనిటీ హాల్ అంటారు.
ఏమైపోయిందంటే సార్, ఇప్పుడు ఏమైందంటే జనాభా ప్రాతిపదికన చూసుకున్నా ఓట్ల ప్రాతిపదికన చూసుకున్నా రెండో స్థానంలో ఉన్నారు ముస్లిమ్స్. ఈరోజు కాపులకి 2 కోట్లతోటి ఇట్లా చేస్తారు. ఇదేంటంటే రేపు బిఎంఆర్ గారికి చుట్టుకుంటారు సార్. ఇవన్నీ ఏమవుతాయంటే ముస్లింలకి ఏం చేశారని ముస్లిం ప్రజాప్రతినిధి అయిన నన్ను ఇబ్రహీంని అడుగుతారు, ఇంకెవరిని అడగరు. ఏం చేస్తున్నారా మీరు, కాపులకి ఇచ్చుకుంటున్నారు, అంబేద్కర్ భవనం ఒకటి 3 కోట్ల రూపాయలు అక్కడ కడుతున్నారు, బాబు జగ్జీవన్ రామ్ వచ్చేసి ఆర్టీసీ డిపో వెనక కడుతున్నారు, తర్వాత అన్ని కమ్యూనిటీలు త్యాగరాజ వాళ్ళకి నాయి బ్రాహ్మణులకి ఇస్తున్నారు, తర్వాత ఇస్తున్నారు. ముస్లిమ్స్కి ఏమయ్యారు, ప్రతి వార్డులో ముస్లింల జనాభా హెవీగా ఉంది. ఈరోజు షాదీ మంజిల్ చూస్తే ఈ రోజు కర్మాంతరాలు తప్ప పెళ్లిళ్ళు చేసుకునే పొజిషన్ లేదు మేడం. వాస్తవం చెప్తున్నాను నేను. ప్రతి ఒక్కరు ఎంజీఆర్ కళ్యాణ మండపానికన్నా వెళ్తున్నారు, కృష్ణరాయశ్రమ కళ్యాణ మండపం కన్నా వెళ్తున్నారు. ఇంకా స్థాయి లేని వాళ్ళు ఇంటి ముందు ఎక్కడొకరి దగ్గర జాగాలో పెళ్లిళ్ళు చేసుకున్న హీనమైన పొజిషన్లో ఉన్నాం. ఈరోజు 15,000 మంది ముస్లిమ్స్ ఉండి ఈ రోజు రెండవ స్థానంలో ఉండి కూడా మాకు అంటే అంటే ప్రాతినిధ్యం అంటే సరిగా మాట్లాడలేనందువల్ల మాకు ఇవన్నీ రావట్లేదు. ఈ రోజు కాపులకి అంటే అడగాల్సిన అవసరం ఉంది కాబట్టి అడుగుతున్నాను నేను. ఈ రోజు కాపులకి ఇచ్చారు, ఇవ్వద్దని కాదు, ఇవ్వాలి వాళ్ళకు కూడా. కాకపోతే వాళ్ళ స్థలం ఉంది కాబట్టి కార్పొరేషన్ బిల్డింగ్లో కేటాయించుకున్నారు, వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత అంబేద్కర్ వాళ్ళ పార్క్ ఉంటే పార్కులో వాళ్ళు కట్టుకుంటున్నారు. అట్నే మా ముస్లిమ్స్కి కూడా అవసరమైతే ఆ షాదీ మంజిల్ని పడగొట్టైనా సరే దాన్ని ఇప్పుడు కోటమిట్టలో అజీజ్ గారు ప్రిస్టేజ్గా తీసుకొని 5 కోట్ల రూపాయలతోటి ఆ యుద్ధ ప్రాతిపదికన కడుతున్నాడు మేడం.
పడగొట్టేనా 5 కోట్లు, 5 ఆత్మకులో 3 కోట్లు ఇచ్చారు. ఆత్మకులు 3 కోట్లు.
యుద్ధ ప్రాతిపదికన మేయర్ అజీజ్ గారు పగలగొట్టి మరీ కట్టిస్తున్నాడు ఈరోజు. అలానే రెండో స్థానంలో ఉండే ఈ రోజు ముస్లిమ్స్ కి కూడా ఈ రోజు ఈకపోతే ఏమవుతుందంటే ఇన్ని అంశాలు జరిగిన తర్వాత మీరు ఏం చేస్తున్నారని చెప్పి మమ్మల్ని అడుగుతారు. తర్వాత బిఎంఆర్ గారే అడుగుతారు, నాకు ఎందుకు తీసుకురాలేదు ఈ దృష్టి అని. ఈ రోజు ఉదయం నుంచి బిఎంఆర్ గారు చేస్తే ఏదో switch off out of coverage area అని వస్తుంది. కాబట్టి ఈ రోజు అంటే ఈ వాయిస్ అనేది పోకపోతే యాంటీగా మాట్లాడుకుంటారు. ఏమా కనీసం మీరు కమ్యూనిటీ గురించి కూడా మాట్లాడిన ఇద్దరు కౌన్సిలర్లు ఎందుకు అంటారు. అందువల్ల ఏంటంటే వీళ్ళందరి తరఫున నేను కూడా వచ్చాను మేడం. అంటే ఏమనుకోవద్దు, ఒక దయతోటి కొద్దిగా మా మీద అంటే అందరికీ చేస్తున్నారు, మాకు కూడా ఎక్కడన్నా కేటాయిస్తే బాగుంటుంది అన్నది మా అభిప్రాయం.
మెంటల్.
న్యాయం చేసుకోలేకపోతే ఇక దేనికి మా పరిస్థితి? అందుకోసం అసలు అడుగుతున్నారు, మేమేం సమాధానం చెప్పాలా?
ఇప్పుడు ఏమైందంటే ఈ రోజు అత్యవసర సమావేశంలో ఇవన్నీ పెట్టినందువల్ల వచ్చింది మేడం ఇదంతా.
ఇదేంటంటే అవతల లీక్ చేసేస్తాడు. అది లీక్ చేసినప్పుడు ఏదో ఒకటి మీరు చెప్తే దాన్ని మేము జనాలకి చెప్పుకోవడానికి బాగుంటుంది అని ఒక దానికోసం వచ్చాము. అంటే మీరేం అనుకోవద్దు, మళ్ళీ ఏంది వీళ్ళు ఇట్లా చేశారు, వీళ్ళైనా చేసేసినా పర్లేదు, దాన్ని ఏ రకంగా చేసినా కూడా పర్లేదు, ఇంకొకరి దగ్గర చేసినా పర్లేదు. అది కొద్దిగా ఇమీడియట్లీగా ఏదైనా చేసే అవకాశం ఉంటే బాగుంటుంది మేడం. అందరూ సభ్య.
రషీద్ భాయ్ ఆఫ్ ముస్లిం మైనార్టీ అధ్యక్షుడిగా ఉన్న నేను, నా పేరు మొఘల్ సలీం బేగ్. ఇవాళ మున్సిపాలిటీలో అధికారులను, మున్సిపల్ చైర్మన్ గారిని కలవడానికి వచ్చి వాళ్ళకి మా సమస్యల గురించి చెప్పి వస్తున్నాము. కావల్లో ఈరోజు అన్ని కులాల వారికి వాళ్ళందరికీ న్యాయం చేసేటట్టు ఈ మున్సిపాలిటీ వారు వాళ్ళ కమ్యూనిటీ హాళ్ళకి, వాళ్ళ కాపు భవన్లకి అందరికీ అన్ని స్థలాలు కేటాయించి ఇవాళ ఏదో ఆర్డర్ పాస్ చేస్తున్నారని చెప్పి తెలిసి మేము వచ్చి మా గురించి కూడా చెప్పుకోవడానికి వచ్చాము. ముస్లింలకి దాదాపు 4.5 సంవత్సరం నుంచి గవర్నమెంట్ వస్తే ఎలాంటి న్యాయం జరగలేదు. ప్రస్తుతం ఈ సిచ్యువేషన్లో అయినా మాకేమన్నా న్యాయం చేసి మా కమిటీ భవనానికి స్థలం కేటాయించి నిధులు కేటాయించవలసిందిగా కోరడం అయింది. ఈ విషయం చైర్మన్ గారిని, కమిషనర్ గారిని కలవగా వాళ్ళు సానుకూలంగా స్పందించారు. వాళ్ళు ఏదో చేస్తారని ఆశపడుతూ ఉన్నాం.